పార్టీ వాళ్ళు అంటున్నారు కాబట్టి కోదండరామ్ గారు ఒక్కరు బయటకు వస్తే మిగతా మేధావులందరినీ కూడా వాళ్ళ పదవులు కాదు పంచలు ఊడగొట్టి బయటికి తీసుకొద్దాం. ఈ కవాతును మనం విజయవంతం చేయడానికి నిరుద్యోగులు కంకణబద్దులై రావాలి. 46 జీవోలు రద్దయ్యారు, గ్రూప్స్ వాళ్ళు మోసపోయారు, అందరూ మోసపోయారు. కాబట్టి అందరూ బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. ఇది చాలా క్లియరు. ఇంకా వేం నరేందర్ రెడ్డి చెప్పిన ఒక దుర్మార్గమైనటువంటి మాట ఏంటంటే, నోటిఫికేషన్లు పిల్లలు అడుగుతున్నారు, వాళ్ళలో అన్రెస్ట్ ఎక్కువ ఉన్నది అని ఇక్కడ నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నిరుద్యోగుల రిప్రజెంటేటివ్ అన్న పొలిటికల్ లీడర్లు పోతే వాళ్ళకు ఒకటే చెప్పారు, 70,000 ఉద్యోగాలు మనం ఇచ్చినాం, మనము దీన్ని పబ్లిసిటీ చేసుకోవడంలో వెనకబడిపోయినాం, మీరు చేయలేదు, పిల్లలు అన్రెస్ట్ అని ఎందుకంటారు? ఏముంది, 70,000 ఉద్యోగాలు ఇచ్చినాం, పోరి కొట్లాడేటోళ్ళు 10-20 మంది కొట్లాడతారు, నెల కాకుండా 2 నెలలు కొట్లాడతారు, ఊకుంటారు. వాళ్ళని రెచ్చగొట్టకరి, వాళ్ళని ఏం చేయకరి, వాళ్ళు కొట్లాడి కొట్లాడి వాళ్ళే ఊకుంటారు అని చెప్పిండు. దాంతో ఆగకుండా మనల్ని ఎమ్మెల్యేలకు గెలిపించినటువంటి వాళ్ళకు గెలిపించడానికి స్థానిక సంస్థలు సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, మున్సిపాలిటీ వచ్చింది, జెడ్పీటీసీలు వీటిని గెలిపించుకోండి, నియోజకవర్గాలలో పార్టీని బలోపేతం చేసుకోండి. ఎన్నికలప్పుడు ఆడోళ్లకు నెలకు 2500 ఇద్దాము, దాని తర్వాత పెన్షన్ ఒక 1000 పెంచుదాము, దాని తర్వాత రైతులకు ఒక 2 సంవత్సరాలు పకడ్బందీగా రైతు బంధు వేద్దాము, వాళ్ళకి ఏదైతే రైతులకు ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఇద్దాము, వీళ్ళకి అప్పుడు ఒక 40-50 వేల నోటిఫికేషన్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే వీళ్ళు లైబ్రరీలలో కూర్చుంటారు. మనకు ఒక 2-3 పార్టీలను మనం ఫ్లోట్ చేస్తున్నాం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుద్ది. 2009లో రాజశేఖర్ రెడ్డి మహాకూటమిని ఛేదించుకొని ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ ఆ విధంగా అధికారంలోకి వస్తుంది. మీరు వీళ్ళు నిరుద్యోగులు అంటుర్రు అని ఈరోజు ఉరికొస్తే మీరేం రాజకీయం చేస్తారు? వీళ్ళది అయిపోయినాక రేపు ఊళ్ళో ముసలోళ్ళు అడుగుతారు, వాళ్ళన్న మళ్ళీ వీడికి ఉరికొస్తారా? ఇంకొకళ్ళు ఆడోళ్ళు అడుగుతారు మాకు నెలకు 2500 అయిపోతున్నాయని, మీరేం రాజకీయం చేస్తారా అని తిట్టి పంపించి నిధి కాంగ్రెస్ పార్టీకి 2029లో గెలవడానికి ఉన్నటువంటి రోడ్ మ్యాప్, ఒక ఆత్మస్థైర్యము, మోసం ఏ విధంగా చేయాలనేది వాళ్ళ ముంగట ఉన్నది. కాబట్టి నిరుద్యోగులారా బయటికి రావండి, కవాతును విజయవంతం చేయరి, మేధావులను బయటికి తీసుకొద్దాం, రానోని ఈపు చింతపండు చేద్దాం.